తెలంగాణలో కొత్తగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వానికి సారథ్యాన్ని వహిస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా తీసుకున్న prajapalana కార్యక్రమం గాడి తప్పింది. ఈ కార్యక్రమం ద్వారా ప్రజలు దాఖలు చేసుకున్న పలు దరఖాస్తులు రోడ్డుపాలయ్యాయి, చెల్లా చెదురయ్యాయి. ప్రజా సమస్యలను పరిష్కరించే క్రమంలో prajapalana కార్యక్రమానికి తెరతీశారు రేవంత్ రెడ్డి. కిందటి నెల ఇరవై ఎనిమిదవ తేదీన ఈ కార్యక్రమం లాంఛనంగా ప్రారంభమైన విషయం తెలిసిందే. ఈ నెల ఆరవ తేదీతో ముగిసింది. ప్రజల నుంచి పెద్ద ఎత్తున దరఖాస్తులు అందాయి. మొత్తంగా కోటి ఇరవై ఐదు లక్షల ఎనభై నాలుగు వేల మూడు వందల ఎనభై మూడు దరఖాస్తులు దాఖలయ్యాయి. ఇందులో అత్యధికం ప్రభుత్వ పథకాల కోసం ఉద్దేశించినవే. పక్కా ఇళ్లు, చేయూత, తెల్ల రేషన్ కార్డులను మంజూరు చేయాలంటూ దరఖాస్తులు ఎక్కువగా వచ్చాయి. ఇక రెండో స్థానంలో పక్కా ఇళ్ల దరఖాస్తులు వచ్చాయి. ఇందిరమ్మ ఇళ్ల కోసం ప్రజలు అత్యధిక సంఖ్యలో దరఖాస్తులను పెట్టుకున్నారు. వాటన్నింటినీ కంప్యూటరీకరించే బాధ్యతను ప్రైవేట్ ఏజెన్సీకి అప్పగించింది ప్రభుత్వం. ఒక్కో దరఖాస్తును కంప్యూటరీకరించడానికి ఐదు రూపాయల మొత్తాన్ని చెల్లిస్తుంది. ఈ నెల పదిహేడవ తేదీ నాటికి వాటన్నింటినీ కంప్యూటరీకరించాల్సి ఉంటుందని డెడ్ లైన్ విధించింది. దరఖాస్తులను తరలించడానికి ప్రత్యేకంగా ఎలాంటి చర్యలు తీసుకోలేదు అధికారిక యంత్రాంగం. పేదలు ఎన్నో ఆశలు పెట్టుకుని వ్యయ ప్రయాసాలకు ఓర్చి దాఖలు చేసుకున్న దరఖాస్తులను తరలించడానికి ప్రత్యేకంగా ఎలాంటి రవాణా వ్యవస్థ అందుబాటులో లేదు. వాటిని తరలించడానికి ర్యాపిడో బైక్ సేవలను వినియోగించుకుంటుంది ప్రభుత్వం. హయత్ నగర్ సర్కిల్లో దాఖలైన అప్లికేషన్లను కంప్యూటరీకరించడానికి ర్యాపిడో బైక్ పై తరలిస్తున్న క్రమంలో అవి కింద పడ్డాయి. బాలానగర్ ఫ్లైఓవర్ మీద చెల్లా చెదురుగా పడ్డాయి. అటుగా వెళ్లే వాహనదారులు వాటిని భద్రపరచడానికి సంబంధించిన కొన్ని వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ప్రభుత్వ నిర్లక్ష్య ధోరణికి అద్దం పట్టాయి.